అనగనగా ఒక ఊర్లో చాలా డబ్బున్న ఒక ఆయన ఉండేవాడు. ఆయనకు చిన్న కొడుకున్నాడు. తమకింత డబ్బుంది కదా, దాని విలువ తన కొడుక్కి తెలియాలని ఆ తండ్రి అనుకున్నాడు. అందుకని పేదవాళ్లెలా ఉంటారో, వాళ్ళు ఎంత కష్టపడతారో నా కొడుక్కి చూపించాలి, అప్పుడే వాడికి మన దగ్గరున్న దాని విలువ తెలుస్తుంది అని అనుకుని కొడుకుని ఒక చిన్న పల్లెటూరికి తీసుకెళ్లాడు. అక్కడ ఒక పేద రైతు ఇంట్లో 2 రోజులున్నారు. అక్కడ సిటీలో ఉన్నట్టు పెద్ద పెద్ద బిల్డింగులు, కార్లు లేవు. పచ్చని పొలాలు, సామాన్యమైన భోజనం, అందరితో సరదాగా మాట్లాడే మనుషులు మాత్రమే ఉన్నారు. తిరిగి ఇంటికొస్తున్నప్పుడు నాన్న కొడుకునడిగాడు, చూసావా నాన్నా, పేదవాళ్లెలా ఉంటారో? ఈ 2 రోజుల్లో నువ్వు ఏం నేర్చుకున్నావు? అప్పుడా బాబు కాసేపు ఆలోచించి ఇలా చెప్పాడు. డాడీ, మన ఇంట్లో మనకు పనులు చేసిపెట్టడానికి నౌకర్లున్నారు. కాని అక్కడ వాళ్ళు ఒకరికొకరు సాయం చేసుకుంటారు. మన ఇంట్లో కాపలాకి ఒక కుక్క ఉంది. కాని వాళ్లకు ఆడుకోవడానికి 4 కుక్కపిల్లలున్నాయి. మన గార్డెన్లో రాత్రిపూట ఖరీదైన లైట్లు వేసుకుంటాం. కాని వాళ్లకు ఆకాశంలో మెరిసే చుక్కలే లైట్లు. మనం తినే భోజనం కొనుక్కుంటాం. కాని వాళ్ళు స్వయంగా పంట పండించుకుని తింటారు. మనింట్లో చిన్న స్విమ్మింగ్ పూలుంది. వాళ్లకేమో పెద్ద నది ఉంది. మనం రక్షణ కోసం ఇంటి చుట్టూ పెద్ద గోడలు కట్టుకున్నాం. కాని వాళ్లకు రక్షణగా చుట్టూ బోలెడు మంది స్నేహితులున్నారు. కొడుకు చెప్పిన మాటలు విని తండ్రి ఆశ్చర్యపోయాడు. ఏం మాట్లాడాలో తెలియలేదు. చివరగా ఆ బాబు నవ్వుతూ, thanks daddy, నిజానికి మనం ఎంత పేదవాళ్లమో వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో నాకు తెలిసేలా చేశావు అన్నాడు. నీతి: డబ్బు, కార్లు, బంగళాలు నిజమైన ఆస్తి కాదు. మంచి స్నేహితులు, ప్రేమగా చూసుకునే కుటుంబం, నలుగురితో పంచుకుని తినడమే నిజమైన సంతోషం, నిజమైన ఆస్తి.